హలో హలో వంశీ, ఇగో జల్దీ ఇటు వచ్చేసి, జల్దీ, నీకు కనిపిస్తలే? ఏడానా?
ఇది నిజంగా నాకు కూడా భయం. అమ్మో అన్న పడిపోయినా.
వంశీ, ఏ వంశీ, లో జల్దీ జల్దీ లేకు Sonam లేకు.
వంశీ
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Guys ఇప్పుడైతే సోనుకి హరికంటే ఏదో డౌట్ వచ్చిందంట. సో వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటుండ్రంటే మన వంశీ అంట, వంశీ వంశీకి ఎంత డేర్ ఉంది,
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వంశీ హీరో అని ఇప్పుడు హీరోనా జీరోనా ప్రూవ్ చేయాలని.
హీరోనా జీరోనా
హీరోనా జీరోనా ప్రూవ్ చేద్దాం ఈ వీడియోతోని.
సో ఇప్పుడు వీళ్ళు వంశీకి ఏదో డేర్ ఇస్తా అంటాడు, మనం కూడా చూద్దాం, మనం కూడా ఎంటర్టైన్ అవుదాం.
ఖాళీ
చూద్దాం.
ఓకే సో చెప్పండి ఏం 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 ప్లాన్ చేసారు?
మూడు నిమ్మకాయల డేర్ అది
ఇగో గైస్ వీళ్ళంట ఏం చేస్తారంట, ఒక మూడు నిమ్మకాయలు తీసుకొని పోయి ఎక్కడెక్కడో త్రీ ప్లేసెస్లో పెడతారంట.
పెట్టేస్తాం.
సో హరి పోయి వా హరి కాదు మన వంశీ వెళ్ళి వాటిని తీసుకొని రావాలంట. వీళ్ళెవరు వంశీకి సపోర్ట్ చేయరంట, వంశీ ఒక్కడే పోయి తీసుకురావాలంట.
అయ్యో
సో చూద్దాం వంశీ ఈరోజు వంశీ
తెస్తాడో దేవుడు,
వంశీ కాదక్క, పోయి పోయి మనం మన శ్మశానంలో పెట్టినామంటే నిమ్మకాయలకి
శ్మశానంలో ఏ నువ్వు అన్ని నమ్ముతావా హరి?
అక్క నమ్మడం అంటే గాయస్ మీరు నమ్మరు, శ్మశానంలో నిమ్మకాయలు పెడితే ఉల్టా పల్టా అయిపోతుంది.
నేనే పెద్ద దయ్యం.
నిమ్మకాయలు
నువ్వే జేజమ్మవి కదమ్మా.
తిరిగినాయి అనుకో ఏం లేదు ఇక. సరే మెయిన్ థింగ్ ఏంటంటే
అక్కడ చూసి మాట్లాడు.
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
వంశీ పోయి దాన్ని దోలాడుకుని వస్తాడు. ఒకవేళ తీసుకొని వస్తే ఆయనకి డేర్ ఉన్నట్టు, లేకుంటే మాత్రం ఎవరు మెసేజ్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అయ్యో పాపం అట్లెందుకు అంటున్నావు?
ఎందుకంటే ఆల్రెడీ ఒకరు మెసేజ్ చేస్తారు కదా.
అవునవును అవును, ఎవరో ఉన్నారు, ఇగో మాట్లాడుతున్నాడు అప్పటి నుండి. ఆగు ఆడ వెనకాల బ్లాక్ వేసుకున్న కనిపిస్తుంది
అవును గైస్, నేను వీళ్ళు చెప్తే అయితే నమ్మలేక నేనైతే డైరెక్ట్గా చూస్తున్నా.
చూడు.
ఆ వంశీ అక్కడే ఉన్నాడు.
ఇష్టం అక్క మాట్లాడుతుంది చూడు.
ఇగో ఇక్కడ ఇక్కడేమో వీడియోలు చేద్దాం రా అంటే ఆయన అక్కడ పోయి ముచ్చట్లు పెడుతుండు. ఈ ఇవాళ మనము డేర్ ఇస్తున్నాం వంశీకి.
నిమ్మకాయలు ఎత్తుకోమని, అది కూడా నీళ్ళల్లా శ్మశానంలో.
ఇప్పుడు ఆయన ఒప్పియాల, ఫస్ట్ నువ్వే ఒప్పియాలి
నేను దయ్యమ్మాయి పోవాలా?
అంతొద్దు.
ఓవర్ యాక్టింగ్ వద్దు, నీకంత సీన్ లేదు, బయటికి పోనే పోదు.
చూడు. చూడు.
వాంగ వాంగడా.
ఇప్పుడు మీరైతే వంశీ నొప్పియాలా?
అక్క ఏమని ఒప్పియాలి అసలు? ఆయనకి ఏం చెప్దాం అక్క అసలు డేరు? ఓకే ఒకవేళ
ఇగో ఏం చెప్తామంటే
రెచ్చగొడదాం ఆయనని, రెచ్చగొట్టి
రెచ్చగొట్టి నువ్వు మొగను అయితే నిమ్మకాయలు పట్టుకుంటా అని అట్లా అన్నామా?
ఆ, అట్లనే.
అంటే రెచ్చగొట్టడం అంటే అదే కాక
అట్లనే అట్లనే కరెక్ట్ కరెక్ట్.
ఆయన ఏం చెప్తే పాజిటివ్ గా తీసుకొని హీరోలా ఫీల్ అయ్యి వెళ్తాడో అది చెప్పేసి.
బాయ్ నువ్వు మొగను అయితే నిమ్మకాయలు పెట్టినాం శ్మశానం కాడ మూడు నిమ్మకాయలు తీసుకుంటారా.
Very interesting, but I don't care.
మనం ఏం చేద్దామంటే కార్ తీసుకొని వెళ్దాం. ఫస్ట్ ఆయనను వదిలేసి రండి.
ఓకే.
వదిలేసి వచ్చినాక ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి స్టార్ట్ అని చెప్తే ఆయన పోవాలా.
ఓకే.
ఈ లోపల మనం కార్ తీసుకొని వెళ్దాం, ఆయనకు చూపెట్టద్దు, ఆయనకు చెప్పొద్దు.
ఎందుకంటే మనం పెట్టిన నిమ్మకాయలు తీసుకొస్తున్నా లేదని చెప్పి మనం చూడాలి.
ఇప్పుడు మీరంతా నిమ్మకాయలు పెట్టేది కూడా టాస్కే.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
గుంపు లైట్లు వేసుకొని పోతాం, మనకి లైట్ ఉండదు.
మనకు అట్లాంటి భయం ఏం లేవు కావాలంటే, ఎందుకంటే మా వెంబడి Sonam ఉంది కాబట్టి.
పులి.
ఏరి కోరి గిల్లి కజ్జా పెట్టుకోను.
నువ్వైతే భయపడవు కదా?
ఆ, ఆడపులి భయపడతావా?
చలో
గైస్, ఈరోజు అయితే ఫస్ట్ టైం నైట్ టైంలో బయటకు వెళ్ళి డేంజరస్ ప్లేస్కి వెళ్ళి ఒక
నేను చాలా చాలా పోయినా, ఎందుకంటే
ఛాలెంజ్ అయితే ఇస్తున్నాము వంశీకి. సో చూద్దాం.
Yes, Let's go.
let's go.
చూద్దాం.
ఇగో వంశన్న, నువ్వు ఇంత మంచిగా ఉంటావు, నిన్ను ఇట్లా చూడగానే ఇట్లా ఇట్లా పడిపోతారు అందరూ. నీకు అసలు గర్ల్ ఫ్రెండ్ లేదా నిజంగా? లేదా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లేదు కదా. నీకు ఒక మంచి డేర్ ఇస్తా, అది చెయ్యు.
మెట్లు ఎక్కి మరి వస్తారు బిల్డింగ్ నీకోసం.
ఆ, దూకుతారు, వంశీ ప్లీజ్ షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్ అని అంటారు. సరేనా? ఒక్క డేర్.
డేర్ డేర్ పేరు ఏంటంటే
చేస్తావు కదా?
ఫస్ట్ డేర్.
నువ్వు చేస్తావా లేదా చెప్పు. ఆగు, నీకు ధైర్యం ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంది కదా? ఉంది కదా?
కాన్సెప్ట్
ఉంది కదా?
అరే ఏంట్రీ ఇది?
బాయ్ నువ్వైతే బాయ్ కదా, ఆ, చేస్తావా పక్క డేర్?
బాయ్. చేస్తా, బరాబర్ చేస్తా.
పక్కా చేస్తావు కదా? ఆ, ఇప్పుడు ఏంటంటే
గర్ల్ ఫ్రెండ్ కోసం
గర్ల్ ఫ్రెండ్ కోసం కాదు, మీ డేర్ అన్నారు కాబట్టి చేస్తా.
చలో.
సరే చూద్దాం ఎంత ధైర్యం ఉందో చూద్దాం.
ఇప్పుడు ఆ డేర్ ఏంటంటే మూడు నిమ్మకాయలు పెడతాం.
ఆడ మేము
డేర్ పేరే మూడు నిమ్మకాయలు.
మూడు నిమ్మకాయల డేర్.
ఆ, ఓకే. ఈ మూడు నిమ్మకాయలు తీసుకొచ్చి మేము ఏంటన్నా పెడతాం, ఇంకా స్పాట్ చెప్తాం. నువ్వు పోయి ఆ మూడు నిమ్మకాయలు నీకోసం పిల్లలు లైన్ కడతారు.
ఈ నుంచి ఇగో ఇగో దేవి ఎగ్జాంపుల్, ఇగో నేను ఈడ నిమ్మకాయ, ఆడ నిమ్మకాయ, ఆడ నిమ్మకాయ పెట్టిన, ఈ సర్కిల్లోనే ఎత్తుకాలని చెప్తా. ఎడ పెట్టినా నీకు చెప్తా, నువ్వు పోయి ఎత్తుకొని తీసుకొని రావాలి. తెచ్చావు అనుకో నీకు ధైర్యం ఉంది, నీకు గర్ల్ ఫ్రెండ్ వస్తుంది, నువ్వు పెద్ద పులి అంతే.
లేకుంటే పులి
పిల్లి మ్యావ్ మ్యావ్ పిల్లి.
చేస్తా, బరాబర్ చేస్తా. చేస్తా.
సరే చూద్దాం.
ముందే కాదు, ముందే చెప్పుకో, మళ్ళీ ఏమన్నా ఉంటే మళ్ళీ తర్వాత నిమ్మకాయలు అవి ముందే
ఆఖరి మాట.
బరాబర్ చేస్తా నా డేర్.
నిమ్- బరాబర్ చేస్తావు కానీ ఆడ పెట్టేది వేరే ప్లేస్ లో. నిమ్మకాయలు
ఏ ప్లేస్ అయినా పెట్టండి చేస్తా.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ.
ఓకే
చూడు, అమ్మాయి మాట చెప్తే
అమ్మాయి నిమ్మకాయలు కాదు కాదు నిమ్మకాయలు పెడితే నువ్వు తీసుకొని వస్తే అమ్మాయిలు పడతారంటే
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
మేము ఏమన్నాం, నిమ్మకాయలు తీసుకొని వస్తే నీకు అమ్మాయిలు లైన్ కడతారంటే నడవన పోదాం ఇప్పుడే పోదాం
అట్లా అనలే నేను.
సో ఎట్లయితే ఇప్పుడు
ఒప్పుకుండు కదా.
ఎట్లయితే ఏంది, ఇప్పుడైతే మొత్తం మీద ఒప్పుకుంది కదా, తెలుసు పేరు పేరు మూడు నిమ్మకాయలు.
చలో. మేమైతే మొత్తం ఈడికి వచ్చేసినాము. ఇగో ఈడొకటి పెడతామా? ఇప్పుడైతే మేము మొత్తం భయంకరం మొత్తం ఏడ ఎతకలేనంత దగ్గర తీసుకొని వచ్చాడు. ఒక్కటొకటి ఒక్కొక్క దగ్గర పెడతాం అనమాట.
ఈ డేర్ ఎట్లుంటాయంటే అసలు నిమ్మకాయలకి
చుక్కలు కనిపించాలి ఆయనకి, ఆయన కళ్ళల్లో చుక్కలు కనిపిస్తాయి అట్లా.
సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మన చెట్టు కాడికి వచ్చేసినాము.
అమ్మ నేను పెట్టాను, నువ్వే పెట్టు, నాకు భయం అవుతుంది.
కావాలంటే
పులి
నా మీద వేసేదిరా
ప్లీజ్.
భయపడదు గాయస్ ఎప్పుడైనా సరే.
భయపడతా గాయస్, నేను చిన్న పిల్ల.
చిన్న పిల్లవా? సో ఏంటంటే ఎప్పుడైనా సరే భయపడొద్దు, ఎందుకంటే మనం ధైర్యంగా ఉంటేనే మన ఇంట్లో కూడా ధైర్యంగా ఉంటారు.
ఆడ పెట్టు ఫస్ట్
చెట్టు చూడడానికి ఫుల్ భయంకరంగా ఉంది.
ఆ హోల్లో పెట్టు.
ఈ హోలోనా? చెప్పులు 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 ఇప్పేస్తున్నా గాయస్. చెప్పులు ఇప్పేసి చెట్టు దగ్గర అయితే పెట్టేసిన.
లోపల పడిపోతుందా?
చలో
అది కనిపిస్తుంది, కనిపిస్తుంది.
కనిపించదురా. ఫస్ట్ మనకి కనిపిస్తుందేమో, ఓకే ఇక్కడ కనిపిస్తుందేమో కానీ ఇదే చెట్టు అని తెలుసు ఆయనకి.
మనం ఎట్లా హింట్ చేయాలంటే ఒక చెట్టు
చెట్టు ఒక చెట్టు అని హింట్ ఇవ్వాలి, అండ్ ఇంకొకటి ఒక పుట్ట అని హింట్ ఇవ్వాలి, ఒక ట్రీ అని హింట్ ఇవ్వాలి. ఈ ఏడనన్నా దోలాడుకో, నువ్వు మూడు నిమ్మకాయలు పట్టుకొస్తేనే నువ్వు ఇంటికి రా, లేకుంటే ఇంటికి రాకు.
దొరుకుతాయి. లేదంటే నీకు పిల్ల దొరకదు, పెళ్లి కాదు.
అయ్యో పాపం.
చలో ఇప్పుడు ఇంకొక ప్లేస్ ఎక్కుదాం పద. ఎంత చీకటి ఉంది చూడండి, మొత్తం సూమ్ సామ్. ఒకటి నీళ్ళ దగ్గర పెడదామా?
నీళ్ళ దగ్గర నీళ్ళ ఎట్లా పెడతావా? చోటు అయిపోతుందా?
ఆహా, ఆయనకి చెప్దాము త్రీ హింట్స్. చెట్టు, నీళ్ళు, ఇల్లు. చెట్టు అది ఏదో ఒకటి ముంగట దొరికిన కాడ పెడదాం. ఈడ మధ్యలో
ఇది నువ్వు పెట్టమ్మా, ఒకటి నువ్వు ఒకటి నేను.
వద్దు, ఈడ కూడా నువ్వే పెట్టు. అమ్మ నాకు భయం అవుతుంది, మళ్ళీ మీరు ఇందాకనే భయపెట్టించారు నన్ను.
గాయస్ చేతిలో నిమ్మకాయలు పట్టుకోకు, నైట్ పూట స్టోరీ అయితే అనగానే దాన్ని నిమ్మకాయలు పడేసింది కింద.
మళ్ళీ ఇదో అట్లా అల్లా లోపల వేసి లే, అది ఒట్టి కనిపిస్తుంది, ఇగో ఆడబెట్టు లోపల.
ఇట్లా పెడదాం. ఇట్లా భూమిలో అంటున్నా, చెట్టు కాదు ఇట్లా చూడు.
సరే.
ఇవేడ మొత్తం వాటర్ ఉన్నాయి. ఇగో ఇలా పెట్టేసినాం మేము. ఇప్పుడు నెక్స్ట్ చెట్టు నీరు అయిపోయింది, పుట్టలో పెడదాం పద.
నెక్స్ట్ ఒకటి చెట్టు. ఏ పుట్టలో పెడుతు పుట్టల
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇప్పుడైతే ఇగో ఈడ ఇంకొక రూట్, ఆ రూట్ కాకుండా మేము ఈ రూట్లోకి వచ్చేసినాం.
అన్ని సైడ్ పెట్టు.
ఇదంతా చీకటి ఉంది. అమ్మో.
ఇది నిజంగానే భయంకరంగా ఉంది ప్లేస్.
ఇది నిజంగా నాకు కూడా భయం. అమ్మో అన్న ఇగో అది.
ఆయనను భయపెట్టడానికి వస్తే మేము భయపడేలా ఉన్నాయి ఇక్కడ ప్లేసెస్.
అమ్మో నాకు నిజం భయం అవుతుంది దాన్ని చూస్తే. ఇగో ఇగో ఆడగో అది రాగానే ఎట్లా కనిపిస్తుంది, కుక్క కూడా కాదు అది.
చలో ఇక్కడ పెడదాం దా. ఇంకోటి దా, ఇంకో నిమ్మకాయ
అమ్మో నా చేతిలో
ముచ్చటగా మూడో నిమ్మకాయ పెట్టబోతున్నా. ఏంటంటే ఇది ఏం పెద్ద ఏమో అనుకోకూరి, కాకపోతే ఏంటంటే జస్ట్ ధైర్యం కోసం.
డేర్.
మనిషి అనేటోడు ధైర్యంగా ఉంటే ఏదైనా చేస్తాడు.
నాగరాజులు వస్తారు జల్దీ. ఇగో అవి చెట్ల పెట్టు, ఈ చెట్ల పెట్టు. ఇగో ఇలా, ఇగో ఇలా అలా పెట్టేసి.
పెట్టేయాలా? మనం ఇక్కడ పంచభూతాలని వాడుకున్నాం. లైక్ ఎట్లా అంటే వాటర్ని, ట్రీని, నేలని.
ఎస్ నేలని. కానీ ఇదైతే నాకు నిజంగా ఇగో ఎంత భయం వేసింది తెలుసా రాగానే.
భయంగా ఉంది కదా.
ఇగో ఎట్లుంది చూడండి.
అదే జూమ్ చేసి కొట్టేసి దానికి. ఇప్పుడు చలో మనం వంశీ దగ్గరికి వెళ్ళిపోయి
ఇగో మేము అయితే ఇక్కడ పెట్టినాం నిమ్మకాయ. చలో మేమైతే ఇప్పుడు పెట్టేసినాం అనమాట మూడు నిమ్మకాయలు.
నీకు చిన్న హింట్,
ఏంటిది?
చిన్న హింట్ ఏంటంటే మేము చెప్తాం ఏవేవి ఏడు ఉన్నాయో.
చిన్న హింట్ ఏంటంటే
ఆగు ఒక నిమిషం.
ఇగో ఈడ నుంచి ఒక పావు కిలో దూరం అంతే.
ఇగో
అంటే పావు
పావు కిలో.
ఇది చూడు, ఇగో నేను చెప్తా.
కిలో అంటే
ఇగో ఈ రూట్లో ఒక చెట్టు, ఆ ముంగట ఇది దాటిన తర్వాత చెరువుల
ఒక చెట్టు,
ఓకే.
దాని వాటర్,
చెరువు అంటే వాటర్, చెట్టు వాటర్ అండ్ ఇంకొకటి భూమి.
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 పంచభూతాలలో ముగ్గురిని వాడుకున్నాం మనం, ఓకేనా?
భయము చెందకు భక్తుడా ఈ మాయలో.
హింట్ ఇచ్చేసినాం కదా.
ఇంకొకటి లాస్ట్ ఏముంటుంది తెలుసా?
లాస్ట్ ఇయర్ ఉంటే అంటే మనం వచ్చిన రోడ్లో ఆపోజిట్ గల్లీ ఉందా, ఆ రోడ్లో భూమిలో పెట్టినాం ఏనో దగ్గర.
ఇట్లా పోయి ఇట్లా పోతే నీకు ఎత్తుక్కో. ఇక మేము ఆ రూట్ ఒక్కటి చూపిస్తాం నీకు, ఈ దారిలో నువ్వే ఎత్తుక్కుంటావు వాళ్ళు ఇక, సరేనా?
ఓకే అర్థమైందా?
డన్.
చెట్టు, నీరు, భూమి, మూడు.
రైట్.
చలో లేట్ చేయకుండా వెళ్ళిపో.
చలో తీసుకో, ఇగో పట్టుకో ఫోను, జాగ్రత్త ఫోను, కింద ఫోన్ పడేయకు, జాగ్రత్త పో.
ఈడను నువ్వే పోయో, నువ్వే పట్టుకో, నువ్వే తోలాడుకో. ఎందుకంటే లక్ష నలభై వేలు అది.
చలో గాయస్, ఇదంతా చిన్న చిన్న పిల్లలు చేస్తారు, చిన్న చిన్న పోరోలు, చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళంతా ఇవన్నీ చిన్నప్పుడే చేసిన ఇవన్నీ. మూడు నిమ్మకాయలట దోలాట. ఏడ పెట్టిర్రు? ఏడ పెట్టిర్రు భయ, దొరకలేదు ఇది.
ఏం అర్థమైతలే. అయితే వీళ్ళు ఇంటి చెట్టు కింద పెట్టినా అని చెప్పారు, చూద్దాం చెట్టు కింద. వీళ్ళు ఎడబెట్టారు అర్థమైతే లేదు అసలు, దొరుకుతూనే లేవు ఇవన్నీ. అదే బాయ్. కనీసం దొరకలేదు ఇది ఏడా. మూడు నిమ్మకాయలు పెట్టిర్రు, ఇది ఒక్క నిమ్మకాయ దొరకలేదు.
సో మేము అయితే మెల్లగా కాళ్ళ వంశానికి తెలియకుండా ఆయన మెల్లగా వెనకాల వెనకాల పోతుంది. మేము అయితే ఆడబెట్టలే, ఈ చెట్లో పెట్టినాం.
మేము ఏడేడ పెట్టినామో ఆయనకు తెలియదు. పోయి అయితే పోయి అయితే నిమ్మకాయలు దొరలాడుకుని వస్తాడు.
ఎత్తుక్కుంటుంది.
ప్లేస్ డేంజర్ ఉంది అసలు ఇది.
ఏ నాకు మంచిగా లైట్స్ వస్తున్నాయి, భయం భయం ఉండదు ఇట్లా. ఎవరైనా
జూమ్ చేసి చూద్దామా ఎంత దూరం ఉన్నాం.
లైట్స్ వస్తున్నాయి కాబట్టి అలా భయపడతలేదు. ఇంకొకటి ఎక్కడ పెట్టినా డేంజరస్ ప్లేస్లో పెట్టినా
మస్తు డేంజరస్ ప్లేస్ థర్డ్ అయితే ఇదే దొరుకుతలేదు, ఇంకా ఆయనకు అదేం దొరుకుతుంది. అది ఒత్తి కనిపిస్తుంది.
వెళ్ళిపోతుంది.
అయ్యా ఇదే చెట్టు,
మనకి అటు ఇటు చేసి కొంచెంసేపు చూద్దాం, దాని తర్వాత వదిలేసి
కొంచెం హింట్ ఇద్దాం అప్పుడు.
కాల్ చేసి చెప్దాం మళ్ళీ.
ఫోన్ చేస్తున్నారు ఫోన్.
చెయ్యి.
చలో వంశీకి అయితే ఫోన్ చేద్దాం, ఎందుకంటే చాలాసేపు అవుతుంది కదా, ఆయనకు దొరుకుతలేదు. ఏడుందో.
స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు.
డిపి కూడా ఎట్లుందో, సలార్ సలార్ లెక్క ఉంది.
హీరో.
ఫోన్ అయితే లేపుతలేడు, మొత్తం దోలాడుకుంటూ కూర్చుండు. ఫోన్ లేపుతలేడు అక్క.
ఫోన్ కట్ చేయ, ఆయన బ్యాడ్ లక్ కట్ చేసి హింట్ కూడా చేద్దాం. ఆయన ఎత్తుక్కొని ఎత్తుకొని మనం
మంచిగా హింటిద్దాం అనుకుంటే ఆయన
ఉమ్.
మనం
అసలు ఫస్ట్ ఒక్క నిమ్మకాయ దొరకలే, మూడు నిమ్మకాయలు ఏడ దొరుకుతాయి చెప్పు. దొరకలేదు, ఏడుంది? ఇక్కడ మొత్తం దేవుని ఫోటోలు ఉన్నాయి ఇక్కడ. చలో దొరికింది ఫస్ట్. చలో నిమ్మకాయ దొరికింది, ఫస్ట్ నిమ్మకాయ దొరికేసింది.
అయ్యయ్యో దొరికింది దొరికింది. అయ్యో ఫస్ట్ సినిమాకే దొరికిందంట.
చలో ఒక నిమ్మకాయ దొరికేసింది. ఇప్పుడు నెక్స్ట్ నిమ్మకాయ దగ్గర పోదాం, సెకండ్ నిమ్మకాయ. హరి అన్నకి Sonamకి ఇవన్నీ అర్థం కాదు, ఇవన్నీ చిన్నప్పుడే ఏ చూసి వచ్చినాయి ఇవన్నీ.
ఒక్కదానికే ఎలా అలవాయా?
నువ్వు అప్పటి నుంచి నడుచుకుంటే పోతూనే ఉన్నాను పోతూనే ఉన్నాను కదా దేవి.
నువ్వు పోతావా సోను అట్లా బయట?
అమ్మో నేను అస్సలు పోనే,
అమ్మో రాత్రిపూట ఇట్లా కార్లు రావాలంటేనే భయం.
భయం అవుతుంది. ఆడ నడుచుకుంటూనే పోతాను, మెల్ల మెల్ల పోనీ వెనకాల ఆయన వెనకాల.
పోలే
అన్నీ కార్లు వస్తున్నాయి కదా.
ఆ.
అసలు ఈరోజు కాకుండా నార్మల్ డేలో చేయాల్సింది నువ్వు. ఈరోజు కొంచెం కార్లు అవి వస్తున్నాయి కదా, కొంచెం డేర్గానే చేస్తుండు.
ఉమ్. ధైర్యం ఉంది. ఉమ్.
కార్లు లేకపోతే అప్పుడు మజా వస్తుండే, ఇట్లా లైన్గా కార్స్ రాకపోతే
అవును.
ఈజీగా దొరికిపోతుండొచ్చు.
చలో ఇది నిమ్మకాయ ఈడ పెట్టిర్రు, రోడ్డు కనిపిస్తలే చీకట్లా.
అయ్యా కనిపిస్తలేడేంది ఈడే? ఆడికి వెళ్ళిపోయింది అప్పుడే. నడు నన్ను
ఓం బగి బుగి బగిని బాగోదరే భగవానే.
ఇటు సైడ్ కా
మెల్లగా అయినంది అయినంది అయినంది
అలా చెత్తలు ఎత్తుతుండు.
ఆయన కనపడకుండా వాడు గీడ ఈడన్న పెట్టేసి.
కొంచెం రూటే డిఫరెంట్ ఉంది కొంచెం. మొత్తం వాటర్ ఉన్నాయి ఈడ.
వాటర్లో మొత్తం చూసినా లేదు అది. ఇది ఉందో దొరకలేదు అసలు. ప్లేస్ నిజంగా మస్తు భయంకరంగా ఉంది ప్లేస్. చలో దొరికింది దొరికింది. చలో రెండు నిమ్మకాయలు దొరికేసినాయి. లాస్ట్ ఒక్కటే ఇంకా. చలో రెండు దొరికేసినాయి, ఇంకొకటే, ఇంకోటి ఇంకోటి తీసేసుకుంటే నా డేర్ కంప్లీట్ అయిపోతుంది. ఓ రెండు నిమ్మకాయలు దొరికినాయి, ఇంకోటి ఎడబెట్టిర్రు. ప్లేస్ డేంజర్ ఉంది బాయ్ ఇది. కుక్కలు అరుస్తున్నాయి ఈడ. సో ప్లేస్ ఎట్లుంది చూడండి, ఏం కనిపిస్తలేదు రోడ్డు మీద అసలు ఈడ. సో నిమ్మకాయ ఏడుంది, మొత్తం చీకటి ఉంది ఈడ మొత్తము. అర్థమైతలేదు ఏడబెట్టిర్రు, ఇది రోడే కనిపిస్తలేదు అసలు, మొత్తం చీకటి ఉంది. డేంజర్ సౌండ్స్ వస్తున్నాయి ఈడ.
సరే కనిపిస్తలేడు.
ఏమో ఈయనకి దయ్యం పట్టే నన్ను ఎత్తుకోపోయింది. గిదే గల్లీ, ఇగో ఈ గల్లీలో పెట్టినాం మేము. అయ్యో ఆడున్నాడు ఆడు. లే లే పోని పోని కొంచెం ముంగడు. లైట్స్ ఆఫ్ చేయ, లైట్స్ ఆఫ్.
ఆ కనిపిస్తుంది కనిపిస్తుంది. హర్యానా చెట్టు కింద ఆపే పోయిపోయింది. నేను అదే భయపడి తెలుసు ఇందాక పెట్టేటప్పుడు. నేను అదే చూపించిన ఇందాక వీడియోలో. మస్తు భయం వేసింది నాకు సడన్గా చూడంగా.
ఏమో అర్థమవుతుంది. లైట్గా భయం వేస్తుంది. ఈ చీకటి ఉంది మొత్తం, అసలు ఏం కనిపిస్తలేదు, రోడే కనిపిస్తలేదు నాకు అసలు. ఒక్క ఒక్క నిమ్మకాయ దొరికితే డేర్ కంప్లీట్ అయిపోతుంది నాది. చేస్తాము డేర్ చేస్తాము. ఇవన్నీ చిన్న చిన్నవి మనకి. థర్డ్ నిమ్మకాయ దొరుకుతలేదు. ప్లేస్ మస్తు భయంకరంగా ఉంది, శ్మశానం కూడా ఉంది ఇలా.
వాడు ఎత్తుకుతుండు VAMSHI అన్న.
అరే ఏం చేస్తుండ్రు అసలు ఇంతసేపు?
ఏమో కదా
అయ్యా దొరుకుతా లేదా గాయస్?
దొరకదు నాకు తెలిసి.
ఆడ వెనకనే వైకుంఠ అది ఉంది, మనం ఏమంటారు శ్మశాన వాటిక ఉంది.
శ్మశానం. అరే అవును, అది ఏంటిది అన్న?
ఏమంటారు? జూమ్ చేయి, జూమ్ చేయి ఒకసారి అన్న, జూమ్ చేయి.
వం VAMSHI నాకు ఫోన్ చేయండి నీకు మళ్ళా.
ఇప్పుడు నాకు వైట్గా కనిపిస్తుంది కదా. అరే ఫోన్ లేపుతలేరా? మళ్ళీ కాల్ చేస్తున్నా.
హలో హలో
VAMSHI ఇగో జల్దీ ఇటు వచ్చేసి, జల్దీ, నీకు కనిపిస్తలే?
ఏడానా?
అయ్యో పడిపోయినన్నా.
అరే ప
అయ్యో
VAMSHI, ఏ VAMSHI లో జల్దీ జల్దీ లేపు, Sonam లేపు.
అన్న లే లే VAMSHI అన్న.